Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ పిల్లలకి చదువు విలువ ఎలా తెలియజేయాలి, చదువు ఉపయోగం అనేది పిల్లలకి ఎలా తెలియజేయాలి అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక వర్షన్ చెప్పుకుందాం. పిల్లలకి ఎప్పుడు మనం మేము పడిన కష్టం పడకూడదు, మేము చేసే పనులు మీరు చేయకూడదు, మీరు బాగా చదువుకోవాలి, బాగా లైఫ్లో సెటిల్ అవ్వాలని ప్రతి తల్లిదండ్రులకి కోరిక ఉంటుంది. అయితే ఆ కోరికని మనం ఏం చేస్తామంటే వాళ్ళకి ఎలా కమ్యూనికేట్ చేయాలో తెలియక క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవటం, మన సమాజం నుంచి కూడా ఎవరు అలా చెప్పకపోవటం వలన చదువు దేనికి ఉపయోగపడిద్దిలే, ఎందుకు చదువుకోవటం, డబ్బు అవసరం కానీ ఏదో ఒకటి జాబ్ చేస్తే వస్తుంది, ఇట్లా రకరకాలుగా అనుకుంటారే తప్ప చదువు వలన మన లైఫ్ ఎలా చేంజ్ అవుతుంది అనేది చాలామందికి ఈ కన్వీన్స్గా చెప్పడం అనేది చాలామందికి తెలియదు అన్నమాట. ఇక్కడ ఏంటంటే మెయిన్గా మన పిల్లలకి ఇక్కడ చదువు అనేది ముఖ్యంగా ఎవరికి అవసరమైందంటే హండ్రెడ్ పర్సెంట్ చదువు వల్ల లైఫ్ ఎవరికి మారిద్దంటే పేదవారికి, మిడిల్ క్లాస్ వీళ్ళకి కంపల్సరిగా చదువు అవసరం. చదువులో నుంచే మార్పు, వాళ్ళ లైఫ్, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ కూడా చేంజ్ అయిపోద్ది అనమాట ఆ చదువు వలన అనేది. వాళ్ళకంత విలువ ఆ చదువులో ఉంది అనేది వాళ్ళకి తెలియజేస్తే ఆ చదువు అనేది వాడి ఇష్టంతోనూ ఫోకస్గాను కాన్సన్ట్రేషన్తో చదువుతాడు. ఎందుకంటే ఇక్కడ పవర్ ఉన్న వాళ్ళకి అంతగా చదువు అవసరం లేదు, పవర్తో ఏదో ఒకటి లైఫ్ సెటిల్ అవుతారు. ఆస్తులు ఉన్న వాళ్ళకి ఆ డబ్బుతో ఏదో ఒకటి చేసుకుని వాళ్ళ లైఫ్లో సెటిల్ అవ్వచ్చు, చదువు అంత అవసరం లేకపోయినా. బిజినెస్ చేసేవాళ్ళు కూడా బిజినెస్లో వాళ్ళని అంత చదువు లేకపోయినా వాళ్ళని కూడా కంటిన్యూషన్ బిజినెస్లో కంటిన్యూషన్ చేసుకుని బిజినెస్లో లైఫ్ సెటిల్ అయ్యేటట్టు చేసుకోవచ్చు. అలాగే డబ్బున్నోళ్ళైనా ఆ డబ్బు పెట్టి వాడికి ఏదో ఒకటి చేసి లైఫ్ సెటిల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ పేదవారికి కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ వాళ్ళకి చదువు తప్ప రెండో మార్గం ఉండదు వాళ్ళ లైఫ్ మారాలి అంటే. లేదు అది తెలియకుండా అట్లాగే ఉంటే ఆ మిడిల్ క్లాస్ లాగానే ఆ పేదవారి లాగానే నిరంతరం అట్లాగే అదే లైఫ్లో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఎప్పుడైతే దీంట్లో నుంచి బయటకు రావాలో, దీంట్లో నుంచి ఎప్పుడైతే ఆ నలుగురు రేంజ్కి మనం వెళ్ళాలో, ఇక్కడ బిజినెస్ చేసేవాళ్ళు కానీ, పవర్ ఉన్నోళ్ళకి కానీ, ఇక్కడ రాజకీయ నాయకులకు కానీ, ఇక్కడ ఆస్తులు ఉన్నోళ్ళకి కానీ, ఇట్లా వీళ్ళల్లోకి మనం ఆ స్టేజ్కి వెళ్ళాలి అంటే మనం పుట్టుకతో ఏమి లేవు కాబట్టి మనం ఆ స్టేజ్కి వెళ్ళలేము. ఒకే ఒక్క మార్గం, వెళ్ళే మార్గం ఒకే ఒక్కటి ఉంది, అదే చదువు. మన చదువులో టెన్త్లో డిస్టెన్స్లో కానీ, ఇంటర్మీడియట్లో కానీ, బీటెక్లో కానీ మన పర్ఫార్మెన్స్ వచ్చేసరికి మనకు టాప్ లెవెల్లో ఉన్నప్పుడు గ్రూప్స్, సివిల్స్ ఇలా వీటిలో టాప్ లెవెల్లో మనం ర్యాంక్ కొట్టామంటే ప్రతి ఒక్కళ్ళు మన దగ్గరికి వచ్చి మనకు అప్రిషియేట్ చేసి డబ్బున్న వాళ్ళకన్నా కూడా, రాజకీయంగా ఎదిగిన వాళ్ళకన్నా కూడా, పవర్ ఉన్న వాళ్ళకన్నా కూడా, ఆస్తులు ఉన్న వాళ్ళకన్నా కూడా గొప్ప విషయంగా అప్రిషియేట్ చేస్తారు అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే వాడు కష్టపడి చదివి వాడు సక్సెస్ కొట్టాడు కాబట్టి next of rest of life next rest of life మొత్తం ఆడి తరమే వాళ్ళ లైఫే మొత్తం చేంజ్ అయిపోతుంది. అక్కడ నుంచి వాడు ఆ నలుగురు స్టేజ్లోకి వెళ్ళిపోతాడు అనమాట. పవర్ రూపంలోనో, రాజకీయ రూపంలోనో, బిజినెస్ రూపంలోనో, ఆస్తుల రూపంలో ఏదో ఒక రూపంలో వాళ్ళ లైఫ్ అనేది సెటిల్ అయిపోతుంది ఎప్పుడైతే చదువులో టాప్లోకి వెళ్తాడో. చదువు అనేది ఒక ఆయుధం. ఇక్కడ చదువు అనేది కష్టపడాల్సింది కాదు, చదువు అనేది డబ్బులతో కొనేది కాదు, చదువు అనేది కాన్సన్ట్రేషన్ చేయాల్సింది మనకు మనమే, చదువు మీద ఇంట్రెస్ట్ తెచ్చుకోవాల్సింది మనకు మనమే, చదువుకోవాల్సింది కూడా మనకు మనమే, చదువులో వచ్చే రిజల్ట్ కూడా ఉపయోగపడేది మనకే అనేది ఆ చదువుకునే వాళ్ళకి తెలియచేయాలి. అలా తెలియజేసినప్పుడు ఏదో ఒకసారి చెప్తాను, రెండుసార్లు చెప్తాను అర్థమయ్యేది. సెషన్స్ వైజ్, క్లాస్ వైజ్ వాడికి సిచ్యువేషన్ వచ్చినప్పుడల్లా మనం దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ దాని విలువ తెలియజేస్తూ ఉంటే పిల్లలు ఆటోమేటిక్గా ఆ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరిగి ఆ చదువు మీద ఫోకస్ పెంచుకుని ఇంట్రెస్ట్ పెంచుకుని చదువుకుని నేను కూడా మంచి స్థాయికి వెళ్ళాలి, లేకపోతే చదువు తప్ప మనకు వేరేది లేదు కాబట్టి చదువు ఒక్కటే మనకు మార్గం, చదువు ఒక్కటే మనకి ఫ్యూచర్లో డిసైడ్ చేసేది అని ఎప్పుడైతే వాడు అనుకుంటాడో, ఎప్పుడైతే వాడికి మనం తెలియజేస్తామో, ఎప్పుడైతే వాడు దాన్ని యాక్సెప్ట్ చేసి వాడు కంటిన్యూ అవుతాడో వాడి లైఫ్ ఇక ఎక్కడ ఆగేది ఉండదు, ఎప్పుడు వాళ్ళ లైఫ్ సక్సెస్లోనే ఉంటుంది. ఏం లేదు, అదొక్కటి తెలియజేయాలి అంతే. ఏం తెలియజేయాలి? మన లైఫ్ చేంజ్ అవ్వటానికి ఒకే ఒక్క మార్గం. పూరింట్లో ఉన్నా, పాతబడిన ఇంట్లో ఉన్నా, విలేజ్ మారుమూల గ్రామాల్లో ఉన్నా, అడవులో ఉన్నా, ఎక్కడున్నా మన లైఫ్ మారాలి అంటే మనకి ఉన్నది ఒకే ఒకటి, మనలో ఉన్నది ఒకే ఒకటి, మనం చేయగలిగింది ఒకే ఒకటి, చదువు. చదువు నుంచి మన జీవితమే మారిపోద్ది, నెక్స్ట్ తరతరాలే మారిపోతాయి ఈ చదువు వలన. రీసెంట్గా చూడండి, ఒక పంచర్లు వేసుకునే అతని పాప డిఎస్పి అయింది, ఆటో నడిపే అతను కూతురు డిఎస్పి అయింది, కొడుకు ఐఏఎస్. ఇట్లా రకరకాల నార్మల్ స్టేజ్ నుంచే వాళ్ళ పిల్లలు ఆ స్థాయికి వెళ్ళారంటే అర్థం ఏంటి? వాళ్ళకి ఆ చదువు విలువ బాగా తెలిసింది, మనం ఉన్న స్థితిని ఇలా కాకుండా ఇంకా బెటర్ లెవెల్లో ఉండాలని కోరుకున్న కోరుకున్నారు కాబట్టే వాళ్ళ కసి, ఇంట్రెస్ట్, కాన్సన్ట్రేషన్ పెరిగి ఇష్టంతో తపనతో చదివి చదివి వాళ్ళు ర్యాంకులు కొట్టారు, మంచి పొజిషన్కి వెళ్ళారు, మంచి జాబ్ కొట్టారు అన్నమాట. కాబట్టి అది మన పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచే మనం చెబుతూ, సిచ్యువేషన్ వచ్చినప్పుడల్లా చెబుతూ, సందర్భానుసారంగా చెబుతూ ఉంటే వాడు ఎయిత్ నైన్త్ టెన్త్కి వచ్చేసరికి వాడికి ఒక అవగాహన వచ్చింది అంటే ఇక వాడిని ఆపాల్సిన పనే లేదు, వాడిని వాడు కూడా ఆపుకోలేడు, దాని మీద అంత ఫోకస్డ్గా ఇష్టంతో చదువుతాడు అన్నమాట. కాబట్టి మనం తెలియజేయాల్సింది ఒక్కటే, ఆ చదువు విలువ.
చదివే మన జీవితాన్ని మారుస్తుంది. మన దగ్గర వేరే వెపన్ లేదు, మన దగ్గర కోట్లు లక్షలు డబ్బులు లేవు, మన దగ్గర పవర్ లేదు, అధికారం లేదు, మన దగ్గర ఆస్తులు లేవు, ఇవన్నీ లేవు. వీటన్నిటికన్నా ముఖ్యమైనది ఏముంది? కాన్సన్ట్రేషన్ ఉంది, ఫోకస్ ఉంది, ఇష్టం ఉంది, చదువుకునే శక్తి మనకుంది అని ఎప్పుడైతే మీరు అది గ్రహించగలుగుతారో, అది ఆ పిల్లలు గ్రహించగలుగుతారో, ఆ పిల్లలు కంపల్సరిగా సక్సెస్ కొడతారు, వాళ్ళ లైఫ్లో సెటిల్ అవుతారు. నెక్స్ట్ తరతరాలను కూడా వాళ్ళు మార్చే ఒక టర్నింగ్ పాయింట్ అవుతారు వాళ్ళ వంశంలోనే అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. అలా వాళ్ళకి తెలియజేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు చదువులో కాన్సన్ట్రేషన్ చేస్తారు. అలా చేసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ లైఫ్ సెటిల్ అవుతుంది అనమాట. అలా చెప్పకుండా చదువు, ఆ జాబ్ వస్తుంది, ఈ జాబ్ వస్తుంది, ఇట్లా చదువు అట్లా చదువు ఉట్టిగా చెప్తూ నార్మల్ మాటలు చెప్తే వాళ్ళకి ఏం అర్థం కాదనమాట. సందర్భానుసారంగా క్లియర్గా, క్లారిటీగా, ప్రాక్టికల్గా వాడికి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాడు కానీ కనెక్ట్ అయ్యాడంటే ఇక మనం చెప్పాల్సిన పనే లేదు. నెక్స్ట్ నుంచి వాడే చదువుతాడు, వాడే సక్సెస్ అవుతాడు. కాబట్టి చదువు విలువ ఈ విధంగా చెప్పడానికి మీరు ట్రై చేయండి. మీ పిల్లల్లో మార్పు రాకపోతే అప్పుడు చూడండి.